సార్ బోధి మాకేం సార్ ఎవరే గాని జరిగితే ఇంత నైట్ అయితే రాకన్నా కూడా కంగారు పడతారా చేయలేదమ్మా అప్పటికి కూడా బాధ్యత లేకుండా అప్పుడు కూడా చెప్పలేదు సార్ మాకై మేము తెలిసిపోయాము చెప్పరా అది కూడా మేము చేసాము అన్నాక మీరు కంగారు పడతారని చెప్పి ఎప్పుడైతే ఉంటారని అడిగిన నేను ఈ 45 రూలింగ్ జవాలర్ సర్మే దగ్గరికి నేనక నందిపట్ల రోమో ఉంటది ఇ రోజు అన్న 9 నిస్కొచ్చానేడి మిమ్మల్ని ఎవర్ కలుచారు ప్రగుణం నుంచి కలకత్తా కలకత్తా దగ్గర వచ్చారా ఏడియా పేరస్ సమక్రేనస్ టకారో సిరియస్లీ స్టెబుల్ అండి అడితది మీకు ఏదన్నా ఉంటే ఇమీడియట్ గా కిరణ్ గారి నెంబర్ నోట్ చేసుకోండి మీరు ఇమీడియట్ కాల్ చేయండి గారి నెంబర్ చూసుకోండి పక్కనే నెంబర్ చూస్తాం కిరణ్ గారి నెంబర్ కలెక్టర్ గారు ఏమన్నారు ఏమన్నారు హాస్టల్ బాగు చేస్తాం మంచి పెడతాం ఎంప్లాయీస్ అందరు పెడతామన్నారా చెప్పారా కిరణ్ గారు ఎల్లు వచ్చారు మాట్లాడేది అది కాదు సరే జరిగినా కూడా వాళ్ళు చెప్పాలి కదా చెప్తే నువ్వు చెప్తే మాకు ఉండదు కానీ మేము వెళ్తే అంత కంగారం ఉండదు ఆయన అప్పుడు మేము కంగారు పడుతుంటే మీరు కంగారు పడగ్డమ్మా హాస్పిటల్లో ఉండదు ఏం కాదు ఏం కాదు ఉంటారు కంగారం కానీ నిదానం మీరు చెప్తే బాగుంది కదా

मालिक बाई पाटर हाँ वही पाटर मालिक बाई जैसे वेल्पेट पालन पाला के साथ इसके लिए सा इसके लिए वेल्पेट एकड़ नालो लेंगे आपको कब बच्चे आने इसके लिए मज़ाक से जुड़ने इसके लिए हाँ मज़ाक से जुड़ने हाँ इधर सर ये वाली मूंदी कोड ले जा सारा हाँ मालिक बूढ़ी हरत हाँ इधर सर ये वाली వాటర్ లో మళ్ళీ పడ్డది ఆ బల్లిని తీసేసి పాలల్లో కలిపారా ఆ నీళ్లు చేసారు అయితే ఐతే అది ని సొ గ్లాస్ కూల్లో